నీళ్ళు తీసుకెళ్ళి.
అది ఎప్పుడో వచ్చి పాత ఒక ముప్పై నలభై ఏళ్ళ సంవత్సరాల ముందు మా ఖాదర్ మోదీన్ సాబ్ గారు అప్పట్లో పండగలు ఇటువంటిది ఏమైనా వస్తే ఆయన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి కోసం వంట చేసి వాళ్ళకి ఆహ్వానించి వాళ్ళకి గుప్పెడంత అన్నం పెట్టి వాళ్ళకి ఏ చేతన చేసి ఆయన అందరి యొక్క ఆశీర్వాదాలు పొందేవాళ్ళు. ఈరోజు ఈ యొక్క రంజాన్ పండగ శుభ సందర్భంగా మేము నా తమ్ముళ్ళు అందరూ కలిసి, నా శ్రేయబులు అందరూ కలిసి మా యొక్క పారిశుద్ధ్య కార్మికులకి అందరికీ వచ్చి ఈరోజు ఏదో మా చేతనైనంత మా బిర్యానీ వండి వాళ్ళకి పెట్టి వాళ్ళ ఆశీర్వాదం మేము పొందాలనేసి మనసారా కోరుకుంటా ఉన్నాను.
ఏం పెట్టకుండా ఎట్లా?
మా మళ్ళా కూడా కోసమే ఉండేది.
నీళ్ళు నీళ్ళు పని నీళ్ళు తీసుకెళ్ళి.
ఇంకోటి ముప్పై దినాలు అయింది తెల్లతో టిఫిన్ తిని ముప్పై దినాలు.
కులా.
ఫర్మాన్ చట్నీ జర లేలకా
అబ్బా చట్నీ అంటే కొంచెం ఎత్తుకొని రా అన్న.
అయ్యా
తిను ఆడు ఫోటోలే పడేసి.
అట్లంటే ఏం లేదులే, ఏముంది.
బస్సా? నీళ్ళు పట్టు.
సరేమో. ఈద్ ముబారక్. నా నా సొంత ఆప్తుల కన్నా, నా బంధుత్వం కన్నా, నా సొంత సోదరుల కన్నా నాకు గత ఐదు సంవత్సరాల నుంచి నా ప్రతి మంచిలో, నా ప్రతి కష్టంలో నేను సైతం మీ నీ వెంటే అనేసి అహర్నిశలు మా మురుగా ఒకడు మిస్ అయిపోయినారు, కొంత ఏదో పనిగా రాలేకపోయినాడు. నిజంగా నేను శవాలు మోసే కాడి నుంచి, జనాలు మోసే కాడి నుంచి నేనేం చేసినా నాకు వెన్నంట ఉండే నా సోదరులు, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులకి నా రంజాన్ శుభాకాంక్షలు.
చట్నీ.
అన్నారు.
నువ్వెప్పుడు వస్తే నేనులే, నేను పోలేకపోతే నేనే.
అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు మరియు నా యొక్క నమస్కారాలు. ఈరోజు యావత్ ప్రపంచానికి ఈరోజు మన యావత్ ముసల్మాన్ భాయిలకి అందరికీ వచ్చి వాళ్ళకే కాదు ప్రతి ఒక్కరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు మా అందరి తరపున తెలుపుతున్నా ఉన్నాము. మరియు ఈరోజు కొన్ని అది ఎప్పుడో వచ్చి పాత ఒక ముప్పై నలభై ఏళ్ళ సంవత్సరాల ముందు మా ఖాదర్ మోదీన్ సాబ్ గారు అప్పట్లో పండగలు ఇటువంటిది ఏమైనా వస్తే ఆయన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి కోసం వంట చేసి వాళ్ళకి ఆహ్వానించి వాళ్ళకి గుప్పెడంత అన్నం పెట్టి వాళ్ళకు ఏ చేతన చేసి ఆయన అందరి యొక్క ఆశీర్వాదాలు పొందేవాళ్ళు. కానీ నడి మధ్యలో అందరూ వాళ్ళ వాళ్ళ ఇది చూసుకుంటాం కాబట్టి ఈ మధ్యలో మొన్న నాకు కూడా ఏమనిపించిందంటే, ముఖ్యంగా ఈ వంట, ఈ రంజాన్ వంట ఈడ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే మనందరికీ ఒక విషయం బాగా తెలిసిన విషయమే. ఎందుకంటే మనం ఈ మధ్య కాలంలో మన కండ్లారా చూసిన ఒక కరోనా అనేది విపత్తమైన కాలం, మనము దాంట్లో నుంచి ప్రయాణించి వచ్చినాము. అటువంటి సమయంలో మన భారతదేశానికి, మన భారతదేశం యొక్క ప్రతి ప్రజలకి, ప్రతి పౌరుడికి కూడా కాపాడింది ఒక ఒక నలుగురు, అందులో ముఖ్యమైన పాత్ర పోషించింది మా పారిశుద్ధ్య కార్మికులు. ఆ సమయంలో వచ్చి గుడులు మూసేసినారు, ప్రార్థనా మందిరాలు మూసేసినారు, డాబాలు మూసేసినారు, బాబాలు కూడా జంప్ అయిపోయినారు. కానీ ఈ యొక్క మున్సిపాలిటీ ఆఫీస్కి మూ మూతేసే కాలేదు, పోలీస్ స్టేషన్ మూతేసే కాలేదు, గవర్నమెంట్ హాస్పిటల్ మూతేసే కాలేదు, మరియు ఈ ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్కి కూడా దాతలకు కూడా మూతేసే కాలేదు. అటువంటి సమయంలో కూడా వీళ్ళు కష్టపడి ఎందరో యావత్ ప్రజానికానికి వాళ్ళు చేసిన సహాయం నిజంగా వచ్చి మేము ఏమిచ్చినా వాళ్ళ రుణం తీర్చుకోలేము. ఈ మధ్యకాలంలో ఒక ట్రెండ్ ఉంది, వాళ్ళు నా హీరో రోల్ మోడల్, పరదాల పైన నటించే వాళ్ళకి మా రోల్ మోడల్ అనుకునేసి హీరోలు అంటారు. ఈరోజు మన కళ్ళు మా మన జీవితానికి మనం ఈరోజు ఇంత మాత్రం ఆరోగ్యంగా ఉండాము, మనం సురక్షితంగా ఉన్నాము, మన భార్య పిల్లలు మన ఎటువంటి రోగాల భారం పడకుండా ఉండామంటే ముఖ్యమైన పాత్ర అందులో ఎవరిదైనా ఉన్నా అంటే మా యొక్క పారి పారిశుద్ధ కార్మికులదే అనేసి వాళ్ళందరికీ నా యొక్క చేతులెత్తి నేను నమర్ నమస్కరిస్తా ఉండా. రెండోది, ఈ యొక్క ఆఫీస్కి నాకు ఒక బంధం వేరే ఉండదు. ఎందుకంటే మా తాత ఈడ వచ్చి శంకు మొట్టమొదటి శంకు మాస్టరు మరియు వచ్చి నైట్ వాచ్మెన్గా ఈడ కష్ట ఈడ ఉద్యోగం చేసినారు. ఆ ఉద్యోగం చేసినప్పుడు కూడా ఆయన రిటైర్డ్ అయిన తర్వాత మా మా అమ్మమ్మకి పింఛన్ వచ్చేది. ఆ పింఛన్లో మా అమ్మ విధవ కాబట్టి మా అమ్మమ్మ మాకు వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తే దాంట్లో మేము కాలం గడిపిండామంటే ఈ ఆఫీస్ యొక్క ఈ రుణము మా మా ఉప్పు వచ్చి మేము కూడా తినిండాం. కాబట్టి ఈరోజు మా అందరి తర మన అన్న తమ్ముళ్ళు, నా సోదరులు, నా శ్రేయోభిలాషులకి అందరికీ నేను చెప్పగానే వాళ్ళు వండుకొని అన్న ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు. ఎందుకంటే వాళ్ళు నిస్వార్థంగా కష్టపడే వాళ్ళు, ఎటు ఎవరు ఇచ్చినా ఎవరు ఇవ్వకపోయినా తెల్లారితో మబ్బుతో నాలుగు గంటలకంతా వచ్చి తన ఇల్లు వాకిలి గూడు గుటారం వదిలేసి వాళ్ళు ఐదు గంటలకంతా వచ్చి వీధుల్లో పురవీధుల్లోకి వచ్చి నీళ్ళు సప్లై చేసేవారు నీళ్ళు సప్లై చేస్తారు, కాలువలు ఎత్తేవాళ్ళు కాలువలు ఎత్తారు, చెత్త కుప్పలు ఎత్తేవాళ్ళు చెత్త కుప్పలు ఎత్తే తొమ్మిది గంటలకంతా ఊరికి క్లీన్గా చేసి ఆ తర్వాతే పోయి ఐదు ఐదు వేళ్ళు వాళ్ళ నోట్లో పెట్టుకుంటారు. నిజంగా మనం ఎంతమంది ఏమి చేసినా ఎంత ఇది చేసినా కానీ వాళ్ళ యొక్క రుణం తీర్చుకోవాలా అనేది అది కష్టమే. కానీ ఈరోజు ఆ భగవంతుడు అల్లా పరమేశ్వరుడు ఈశ్వరుడు నాకు నా నా తమ్ముళ్ళ యొక్క సహాయ సహకారాలతో నాకు ఈరోజు ఏదో నా పండగ రోజు నా ఇన్ని ఏండ్ల చరిత్రలో నా బంధువులతో గడుపుకున్నా, నా పెళ్ళాం బిడ్డలతో గడుపుకున్నా, మా అమ్మ నాయనలతో గడుపుకున్నా, మహామహా వాళ్ళతో పండుగలు గడిపిన, కానీ ఈరోజు ఇటువంటి నిజమైన హీరోలతో వాళ్ళతో ఈ పండగ జరుపుకోవడం అదృష్టం కల్పించిన ఆ భగవంతుడికి కూడా నేను ఎన్నడూ రుణపడి ఉంటాను. ముఖ్యంగా ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చిన మా కమిషనర్ గారికి మరియు నేను ఇస్తా ఉండే ఒక గుప్పడి అన్నానికి వాళ్ళు పెద్ద మనసు చేసుకొని వచ్చి నా కోసం వచ్చి వచ్చినందుకు నిజంగా వారందరికీ వచ్చి నేను మా సీనప్ప వాళ్ళకి మీ అందరికీ నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి దండనాలు మరియు అందుకు.